శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య జమానామధేయస్య శ్వేతానామధేయస్య వెంకటరమణ నామధేయస్య భవేష్ చౌదరి నామధేయస్య రితేష్ చౌదరి నామధేయస్య భవిఘ్న నామధేయస్య సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువ విద్యారంగిన వృతరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది నాలుగో అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు కొవ్వూరు నాగేశ్వర నాయుడు గారి మొదటి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించువారు శ్వేత గారు, వెంకటరమణ గారు, అలాగే భవేష్ చౌదరి గారు, రితేష్ చౌదరి గారు, భవిగ్ని గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెనంటును కోరుకుంటూ కీర్తిశులు కొవ్వూరు నాగేశ్వర నాయుడు గారి ఆత్మశాంతిని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఎలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకుని 150 మంది నాలుగో అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.